హ! ఏంటి తను కనీసం నా నంబర్ని ఎందుకు సేవ్ చేసుకోలేదు? తనకి రెండుసార్లు కాల్ చేశా, కనీసం చూసుకొని కూడా లేదు. అయినా నాకెందుకు తను సేవ్ చేసుకోకుంటే నేనెందుకు ఇంత ఫీల్ అవ్వాలి? అయినా తన ఫోన్ ఇక్కడే మర్చిపోయి వెళ్ళింది. అయినా మళ్ళీ ఇక్కడికి వస్తుంది కదా, అప్పుడు అడుగుతా తనని అనుకుంటూ తను పనిలో పడిపోయాడు. ఉమా వాళ్ళు మాట్లాడుకుని ఇంటికి వెళ్ళాలని గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాక ఉమా తన ఫోన్ మర్చిపోయానని గుర్తు రావడంతో మళ్ళీ కార్తీక్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుని లిఫ్ట్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంది. ఇంతలో అప్పుడే మీటింగ్ అయిపోయి అటు నుండి వస్తున్న మహి. మహి ఇక్కడేంటి అనుకుంటున్నారా? తను దీపక్ పంపించాడు కదా, కార్తీక్ చెప్పిన దీపక్ మహిని పంపించిన దీపక్ ఒకరే. ఇన్ఫ్యాక్ట్ దీపక్ చేస్తున్న ఆఫీస్ కూడా కార్తీక్ వాళ్ళదే. నిలబడిన ఉమని చూసి తను నిజంగా ఉమనా? ఉమనే. ఉమా ఇక్కడ అనుకుంటూ అందరినీ దాటుకుని వెళ్ళేలోపే తను లిఫ్ట్లో వెళ్ళిపోయింది. తను ఎలాగైనా కలవాలి అనుకుని తొందరగా అన్ని స్టెప్స్ దిగి వెళ్ళేలోపు ఉమా వెళ్ళిపోయింది. ఛా, ఉమని కలిసి ఉంటే బాగుండేది. అయినా తను ఇక్కడేం చేస్తుంది, అది ఆఫీస్లో అని అక్కడే నిల్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో విశాల్ అక్కడికి వచ్చి, ఏంటి అంతగా ఆలోచిస్తున్నారు? మా సార్ గురించా? మా సార్ చెప్పిన టైంకి ప్రాజెక్ట్ అవ్వాలి, లేకపోతే అస్సలు ఊరుకోరు. మా సార్లో ఇంకో ఛత్రపతిని చూస్తారు. ఈయన ఇక్కడే కదా ఉండేది, ఉమ గురించి తెలుసుంటుందా అడిగితే, విశాల్ గారు ఇందాక ఇక్కడికి ఒక ఆవిడ వచ్చి ఇప్పుడే కారులో వెళ్ళిపోయింది, తను మీకు తెలుసా? అయినా తను ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఏంటి అయినా ఎందుకు ఇలా అడుగుతున్నావు? మహి అంటే అది అది ఎవరో తెలిసిన వాళ్ళు అలా ఉంటే. ఓ అవునా, కానీ ఉమా మేడంని నువ్వు చూసే అవకాశమే లేదు కదా. ఉమా ఏంటి ఉమా మేడమా? అవును, తను సార్కి బాగా కావాల్సిన మనిషి, అందుకే సార్ని కలవడానికి ఇక్కడికి వచ్చారు. మహి అవునా, అంటే ఉమా అదే ఆ మేడం ఎక్కడుందో నీకు తెలుసా? అంటే అది అయినా నీకెందుకు ఆవిడ గురించి, నువ్వు నిన్నే కదా ఇక్కడికి వచ్చింది, అప్పుడే ఇన్ని వివరాలు ఎందుకు అడుగుతున్నావు? మహి ఇప్పుడే విషయాల్ని అడిగితే మళ్ళీ తనకి డౌట్ వస్తుంది, మళ్ళీ అడగాలి. ఏం లేదండి, ఊరికే అడిగా, మేడం అన్నారు కదా అని అడిగా అంతే. అవునా, సరే ముందు ప్రాజెక్ట్ గురించి ఆలోచించండి, మీ టీం చాలా లేట్గా వచ్చారు, ఇంకా చాలా లేజీగా ఉన్నారు. మహి సరే. అంటే ఉమకి వీళ్ళు బాగా తెలుసు, వీళ్ళ ద్వారా తన గురించి తెలుసుకుని తనతో మాట్లాడాలి. ఉమా అంకుల్ ఇంట్లోకి రండి. రఘురామ్ వద్దు ఉమా, మళ్ళీ వస్తాలే. ఉమా అంకుల్. రఘురామ్ మళ్ళీ వస్తా తల్లి, ఓ పనుంది. ఉమా సరే బాయ్ అంకుల్. రఘురామ్ ఉమా, ఈ పని జరిగితే రాఖీ జీవితం చాలా బాగుంటుంది. రాఖీ ఇంకా ఉన్నతమైన స్థానానికి వస్తే అంతకన్నా సంతోషం ఇంకోటి ఉండదు కదా. ఏంటి శామ్ ఇంకా డోర్ తీయలేదు? శామ్, హా. ఉమా, శామ్ ఇంతసేపు? శామ్, నీకేంటి చెప్పు. అవును పాపం నువ్వు వస్తున్నావని ఇంకా నేను ఇక్కడే ఉండాలా ఏంటి? ఉమా, అంటే అది. శామ్, అవును ఎక్కడికి వెళ్ళావు? సిరి లేచి ఏడ్చింది, మళ్ళీ పడుకోబెట్టా. ఉమా, అంటే అది అంకుల్. శామ్, ఏంటి ఈ మధ్య రాకపోకలు బాగా ఎక్కువయ్యాయి. అయినా నువ్వు అలా వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే చూసేవాళ్ళు తప్పుగా అనుకోరు. ఏంటి అలా చూస్తున్నావు? అంటే నీకు మొగుడు అదే భర్త లేడు కదా, పైగా తను ఎక్కడున్నాడో, ఎవరిని పెళ్లి చేసుకుని పిల్లలను కానీ వాళ్ళతో బాగా ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియదు కదా మనకు. కానీ ఇక్కడ నువ్వేమో ఇలా వాళ్ళ ఇంటికి వెళ్తూ వస్తూ ఉంటే అసలే ఆయనకు అందమైన కొడుకు ఉన్నాడు. అందరూ మొగుడు అదే భర్త లేని నువ్వు ఆయన కొడుకు ఎక్కడా? ఉమా, శామ్ శామ్ నేను అనలేదు, అందరూ ఇలా అనుకుంటారు వదిన, అందుకే చెప్తున్నా, మన మంచికే ఆలోచిస్తున్నా. నువ్వు అలా వెళ్తూ ఉంటే ఆయన కొడుక్కి నీకు మధ్య ఏమైనా ఉంది అనుకుంటే మన కుటుంబం పరువు ఎక్కడ పోతుందో అని. అయినా నువ్వు ఇలా బయట తిరుగులు తిరుగుతుంటే అందరికీ మేము చెప్పలేక చేస్తున్నాం చూడు. నువ్వు ఇలా విచ్చలవిడిగా తిరుగుతుంటే చూసే వాళ్ళకి కాదు నాకు కూడా కంపరంగా ఉంది. అయినా మొగుడు వదిలేశాడు, కొద్దిగా కూడా బాధ లేదు నీకు. ఎప్పుడు బయట తిరుగుతూ ఆ పిల్లని నాకు అంటగట్టి వెళ్తున్నావు. అయినా నేను కన్నానా దాన్ని మాటి మాటికి చూసుకోవడానికి? ఉమా, సారీ శామ్, ఇంకెప్పుడు ఇలా చేయను. ఉమా, హా ఏడు బాగా, నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. లేకుంటే ప్రతిసారి నాకు రాఖీకి ఫ్రీడమ్ లేకుండా చేసి తను మాత్రం మహారాణిలాగా ఉంటుంది. బాగా సరిపోయింది. రాఖీ చెప్పొద్దు అన్నాడు, అందుకే ఇలా చెప్పా, బాగా అయ్యింది. మహి, ఈ విషయాల్ని ఉమ గురించి ఎలా అడగాలి? తన నంబర్ ఎలా తీసుకోవాలి? ఉమా, ఎప్పుడెప్పుడు నిన్ను చూస్తానా, ఎప్పుడెప్పుడు నిన్ను గుండెలకి హత్తుకొని నా మనసులో ఉన్న బాధనంతా నీకు చెప్పాలి, ఎప్పుడు జరుగుతుందో అలా. ప్రియ, మహి ఏంటి అలా ఉన్నావు? మహి, ఏం లేదు. ప్రియ, ఏదో జరిగింది, ఏమైంది? మహి, చెప్పు. మహి, ప్రియ ముందు పని చూడు. ప్రియ, ఏమైంది? మళ్ళీ ఉమ కనిపించిందా? నేను ప్లాన్ చేసి వాళ్ళని విడగొట్టానని తెలిసిన మహి మాత్రం నన్ను ఏమీ అనకుండా నాతో నార్మల్గానే ఉన్నాడు. కానీ ఇప్పుడు ఇలా. అక్క ఏంటి నువ్వు ఇంకా రెడీ కాలేదు? అంకుల్ చెప్పారుగా ఈరోజు పార్టీ కేవలం ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు కాదు, నన్ను పార్ట్నర్గా అందరికీ పరిచయం చేయడానికి కూడా అని. మరి నువ్వెందుకు రాకుండా ఇంకా ఇలానే ఉన్నావు? ఉమా, నీకు తెలుసు కదా నాకు రావడం ఇష్టం ఉండదు అని. అక్క నువ్వు లేకుంటే ఎలా చెప్పు, నువ్వు లేకుండా నేను ఎలా వెళ్తాను?
అబ్బా రాఖీకి బుద్ధి లేదు. శుభమాని బిజినెస్లోకి ఎంటర్ అవుతూ సంతోషంగా ఉండాల్సిన చోట ఈవిడిని వెంట పెట్టుకుని వెళ్తా అనడం ఏంటో. రాఖీ, వదనకి ఇలాంటివి ఇష్టం ఉండవు కదా, ఎందుకు బలవంతం చేస్తావు? పద, మనకి టైం అవుతుంది. నువ్వు ముందే ఉండాలి కదా, అందరినీ రిసీవ్ కూడా చేసుకోవాలి. నువ్వే లేట్గా వెళ్తే ఏం బాగుంటుంది? రాఖీ, సరే అక్క, సిరి నన్న రెడీ చేయి, నేను వెయిట్ చేస్తా. ఉమా, వద్దు రాఖీ, తనెందుకు, పైగా ఎంత లేట్ అవుతుందో ఏమో, మీరు వెళ్ళండి. రాఖీ, అక్క. ఉమా, వెళ్ళు రాఖీ, చెప్తున్నాగా. సరే బాయ్ అక్క. ఏంటక్క నువ్వు అన్నీ నా మంచి కోరి చేస్తావు, కానీ నువ్వు మాత్రం నా పక్కన ఉండవు. శామ్, అమ్మయ్య ఎలాగో ఆవిడ రాలేదు, ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. రాఖీ కొద్ది కొద్దిగా మారుతున్నాడు. అసలు ఆవిడకి తెలియకుండా అంకుల్తో మాట్లాడి బిజినెస్ పార్ట్నర్ అయ్యాడు. ఆవిడ గారికి తెలియకుండా అంకుల్తో ఇలా బిజినెస్ గురించి మాట్లాడాడు అని ఆవిడ రాను అన్నది. ఇంకా నా దారిలోకి రాఖీ ఆల్మోస్ట్ వచ్చినట్టే. ఇంకా రాఖీ నేను మా అమ్మ ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తున్న రాఖీని చూస్తూ తనలో తానే సంతోషిస్తూ ఉంది. అందరూ పార్టీకి వచ్చారు. కార్తిక్, అబ్బా ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు, నెల అవుతూ ఉంది, నెల నుండి ఒక్కసారి కూడా ఉమని చూడలేదు, తనతో మాట్లాడలేదు. కాదు కాదు, నాకు ఏ అవకాశం కూడా రాలేదు తనతో మాట్లాడడానికి. అందుకే ఆ మహేశ్వర్ ఇచ్చిన ఐడియాను ఒప్పుకున్నా, ఎలాగైనా ఉమని చూడొచ్చు అని, అందుకే ఈ పార్టీకి ఒప్పుకున్నా. కానీ అందరూ వచ్చారు, రావాల్సిన ఒక్కరు తప్ప. Mahi, hi sir, good evening. Karthik, hi Maheshwar, చాలా thanks. మీరందరూ ఈ ప్రాజెక్ట్ని సీరియస్గా తీసుకోవడం వల్లే ఈరోజు ఇలా లాస్లో ఉన్న కంపెనీకి మరో కొత్తగా రెండు ప్రాజెక్టులతో ఇలా పార్టీ జరుపుకునేంత హ్యాపీగా ఉన్నాం అందరం. మహి, హా thanks sir. Karthik, ఇంకా నీ ఐడియా కూడా చాలా బాగుంది. ఇలా అందరినీ పిలవడం వల్ల కూడా మనకి వాళ్ళకి ఒక బాండ్ ఏర్పడుతుంది, దాంతోపాటు మనకు కూడా ప్రాఫిట్ ఉంటుంది. మహి, హా కానీ సార్ నేను ఇలా చెప్పింది మాత్రం ఉమా కోసమే. తను ఇక్కడికి వస్తే తనని ఎలాగైనా పక్కకు తీసుకుని వెళ్ళి తనతో మాట్లాడొచ్చు అని ఇలా ప్రాజెక్ట్ని సీరియస్గా తీసుకుని మరి తక్కువ టైంలో కంప్లీట్ చేశాను. కానీ ఇంకా ఉమా రాలేదు అనుకుంటూ. Karthik, okay Maheshwar, you carry on. Mahi, హా సార్, ఇంకా రాలేదేంటి ఉమా అనుకుంటూ ఉండగా మిగతా వాళ్ళు పిలవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈలోపే రాఖీ శామ్ రావడం, కార్తీక్ రఘురామ్ గారు ప్రాజెక్టే సక్సెస్ అయినందుకు ఇంకా పార్ట్నర్గా రాఖీని అనౌన్స్మెంట్ చేసి అందరూ సంతోషంతో పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఈలోపే కార్తీక్, రాఖీ రాఖీ, నీకు కొంతమందిని ఇంట్రడ్యూస్ చేయాలి. వీళ్ళు స్పెషల్ ఎంప్లాయీస్ అని చెప్పాలి. వీళ్ళని నేనే కావాలని ఇంకో బ్రాంచ్ నుండి ఇక్కడికి రమ్మని చెప్పాను. వీళ్ళ వల్లే ప్రాజెక్ట్ సక్సెస్ అయింది అని కూడా చెప్పవచ్చు. Rakhi, హో congrats all of you. Karthik, ఏంటి ఇంకా కొంతమంది లేరు? సార్ అదిగో వస్తున్నారు. Karthik, Rakhi, he is mister Maheshwar. ఇతనే ప్రాజెక్ట్ని మెయిన్గా డీల్ చేశాడు. మహేశ్వర్, ఇతను రాకేష్, మన కొత్త కంపెనీ కొత్త పార్ట్నర్, ఇంకా మీకు కొత్త బాస్. రాఖీ, ఇతను ఇక్కడ కూడా ఉన్నాడా? అసలు ఇతను ఇక్కడున్నాడు అని తెలుసుంటే అసలు నేను దీనికి ఒప్పుకునేవాడిని కాదు. అయినా అక్కకు తెలియదు అనుకుంటా, లేకుంటే తను కూడా వద్దు అనేది కదా. అమ్మో, ఇతన్ని ఇక్కడ చూస్తే అక్క ఎలా ఫీల్ అవుతుందో. Mahi, hello sir. Rakhi, హా కార్తిక్ గారు ఇప్పుడే వస్తా. Karthik, okay carry on and let's enjoy the party. Mahi, Rakhi Rakhi ఎలా ఉన్నావు? ఉమా ఎలా ఉంది? రాఖీ, చూడండి ఇది పార్టీ, అందుకే నేను సైలెంట్గా ఉన్నా, లేకపోతే అయినా నీకు మా అక్క పేరు తలుచుకునే అర్హత కూడా లేదు. మహి, ఏంటి రాఖీ నువ్వు నేను చెప్పేది వినవా? నన్ను ఎంత గౌరవించేవాడివి, నువ్వు నాతో అనేవాడివి కదా, బావా నువ్వు నా బావనే కాదు ఇంకో నాన్నవి, ఇంకా ఒక ఫ్రెండ్వి కూడా అనేవాడివి కదా, మరి ఒక ఫ్రెండ్గా అయినా నేను చెప్పేది విను. రాఖీ, నిన్ను. విశాల్, ఏంటి రాఖీ గారు బాగా సంతోషంగా ఉన్నట్టున్నారు? అవును ఉమా మేడం కనపడడం లేదు, రాలేదా మేడం పార్టీకి? రాఖీ, విశాల్ గారు కొంతమంది ఉంటారు మన పక్కనే ఉండి కూడా మనల్ని మోసం చేస్తారు. వాళ్ళు చేసే మోసం ఎలా ఉంటుందంటే వాళ్ళని చూస్తేనే అసహ్యంగా ఇంకా కంపరంగా కూడా. వాళ్ళు చేసిన మోసం నుండి మనం బయటపడలేక ఇంకా నలుగురిలో కలవలేక నాలుగు గోడల మధ్యనే మన బాధను చెప్పుకుంటూ అందరి నుండి తప్పించుకుంటూ జీవితాన్ని నరకం చేసుకుని అందరి ముందు మాత్రం నవ్వుతూ ఉంటారు. కానీ విశాల్ గారు పాపం మోసపోయిన వాళ్ళకి మాత్రం అస్సలు తెలీదు, మోసం చేసిన వాళ్ళు హాయిగా సంతోషంగా ఉంటూ తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నారు అని. వీళ్ళు సంతోషంగా ఉంటే వాళ్ళు మాత్రం తమకు జరిగిన ద్రోహాన్ని గుర్తు పెట్టుకొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళే శిక్షించుకుంటారు. విశాల్, ఏమన్నారు మీరు? నాకు అస్సలు అర్థం కాలేదు. రాఖీ, అర్థమయ్యే వాళ్ళకి అర్థమై ఉంటుంది. వాళ్ళ వల్ల ఇక మేము మా జీవితాలను మా సంతోషాలు దూరం చేయదలుచుకోలేదు. ఇది అర్థం చేసుకుని మాకు దూరంగా ఉంటే వాళ్ళకే మంచిది, లేకపోతే ముందులా ఊరుకోను. అప్పుడైతే మాట తీసుకుని నా చేతులు కట్టేశారు, ఇప్పుడు మాత్రం అస్సలు చూస్తూ ఊరుకోను. ఇది అర్థమైతే చాలా మంచిది. విశాల్, రాఖీ గారు ఏం చెప్పెళ్ళారో మీకైనా అర్థమైందా మిస్టర్ మహేశ్వర్? మహి, హా లేదు.
రాఖీతో ఇక ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు. శామ్తో మాట్లాడాలి. శామ్ అయితేనే అర్థం చేసుకుంటుంది. తననే అడుగుతా. కానీ తను ఒంటరిగా ఇప్పుడు కాదు, డిన్నర్ తర్వాత మాట్లాడతా. శామ్, శామ్, శామ్ ఏంటి మీరా? మీరు ఇలా నాతో మాట్లాడడం చూస్తే రాఖీ నన్ను చంపేస్తాడు. వెళ్ళిపోండి ప్లీజ్. మహి, శామ్, శామ్ ఇక్కడికి ఎవరు రార్లే ప్లీజ్ శామ్. ఉమా ఎలా ఉంది? శామ్, హా బాగుంది. మహి, నాకు మీరుండే అడ్రస్ చెప్తావా? శామ్, ఏంటి అడ్రస్సా? అమ్మో నేను చెప్పను. మహి, ప్లీజ్ శామ్, నేను మీకోసం చాలా వెతికాను, అయినా మీ గురించి తెలియలేదు. ఉమతో మాట్లాడాలి నేను, తనకి చెప్పాలి నా మనసులో ఉన్నదంతా. శామ్, అయ్యో నేను వెళ్ళడమే మంచిది. రాఖీకి నేను ఇలా మాట్లాడుతున్నా అని తెలిస్తే నన్ను చంపేస్తాడు. మహి, శామ్ ఆగు ప్లీజ్, ఉమతో నేను మాట్లాడాలి. నేను ఇప్పుడు ఎలా ఉన్నానో, నా పరిస్థితి ఎలా ఉందో తనకి చెప్పాలి. నా మనసులో ఉన్న మాటలు తనకి చెప్పాలి. శామ్, అంటే ఏంటి? అంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారో కూడా తనకి చెప్తారా? మహి, హా నేను అన్నీ తనతో చెప్పాలి. దానికే శామ్ ఇన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నా. శామ్, అంటే ఈయన మరో పెళ్ళి బాబు అన్నీ చెప్పేస్తాడా? ఈయనకి పిచ్చా ఏమన్నా? అయినా మనకెందుకు? ఈయన ఇవన్నీ చెప్పడం వల్ల ఆవిడ ఇంకా కృంగిపోతుంది. అప్పుడు ఉంటుంది అబ్బా ఆ సీను సూపర్గా ఉంటుంది. ఆవిడకి ఇలానే జరగాలి. హా ఇస్తాను, కానీ నా గురించి చెప్పొద్దు. మహి, హా చెప్పను. సరే. మహి, చాలా thanks Sam. Sam, హా మీరు మాట్లాడడానికి ఇంటికి వస్తారా? మహి, అంటే అది. శామ్, వద్దు, మీరు వస్తే తెలిసిపోతుంది నేనే ఇచ్చానని. వదిన శుక్రవారం శుక్రవారం దగ్గరలో ఉన్న గుడికి వస్తుంది, అక్కడికి వచ్చి మాట్లాడండి తనతో. మహి, హా చాలా thanks Sam. Sam, హా ఇప్పుడు వస్తుంది అసలు మజా. ఇంకా ఆవిడ మొగుడు లేడు అని బాగా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈయన తనతో మాట్లాడితే ఇవన్నీ చెప్తాడు. మరొక పెళ్ళి బాబు, అప్పుడు చూడాలి తన ఫేసు. రాఖీ, శామ్ పద, అక్కడేం చేస్తున్నావు, ఇక వెళ్దామా? శామ్, హా. కార్తిక్, రాఖీ, రాఖీ, రాఖీ ఏంటి కార్తిక్ గారు? కార్తిక్, అంటే అది అది ఇదిగో ఇవి తీసుకో. రాఖీ, ఇవి. కార్తిక్, అంటే ఉమగారు రాలేదు కదా, అందుకే తన కోసం ఫుడ్ ప్యాక్ చేయించాను. రాఖీ, అంటే అది. కార్తిక్, తీసుకోండి, ఇవి తనకి ఇవ్వండి. తనకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఇక్కడ మెనూలో ఉన్నాయి, కానీ తను మాత్రం రాలేదు, అందుకే తన వద్దకే పంపిస్తున్నా, తీసుకోండి. రాఖీ, హా చాలా thanks అండి, మీరు అక్క గురించి ఆలోచించినందుకు. కార్తిక్, హా ఇందులో ఏముంది thanks చెప్పడానికి, మనందరం ఒకే ఫ్యామిలీ కదా. రాఖీ, ఏంటి ఈయన ఇలా ఉన్నాడు? కార్తిక్, అంటే అది మనం ఇప్పుడు పార్ట్నర్స్ కదా, అందుకే అలా అన్నా. రాఖీ, ఓ.
సరే ఇక మేము వెళ్తాము. శామ్ పద. శామ్ ఈవిడ గురించి ఇతనికి ఎందుకు? తనకి నచ్చిన ఐటమ్స్ చేయించడం ఏంటి అసలు? ఇంకా అవి ఇలా ఇంటికి ఇవ్వడం ఏంటి? నేనేదో మాట వరుస కంటే ఈవిడ నిజంగానే చేసేలా ఉంది. రాఖీ శామ్. శామ్ ఏంటి? రాఖీ అక్కడికి ఓ మనిషి వచ్చాడు, నువ్వేమన్నా తనతో మాట్లాడావా? శామ్ అబ్బే అదేం లేదు, నేను అస్సలు మాట్లాడలేదు. రాఖీ అదే నీ నోరు ఊరికే ఉండదు కదా, అందుకే అడిగా. ఒకవేళ ఏమన్నా మాట్లాడావని తెలియాలి, అప్పుడు చూడు నీకు ఇంకో రాఖీ కనిపిస్తాడు. ఇంకా ఇక్కడ విషయాలు. శామ్ అస్సలు చెప్పను, అయినా నాకు తెలియదా ఏంటి? పేరుకు వదిన కానీ తను నాకు అక్క లాంటిది, నేనెందుకు చెప్తా చెప్పు. రాఖీ హా. శామ్ అబ్బా ఈరోజే శుక్రవారం, ఈవిడ బయలుదేరి ఉంటుంది గుడికి. ఏంటి ఇంకా బయలుదేరకుండా ఇక్కడే ఉంది? దీనికోసమే కదా నేను 5 రోజుల నుండి వెయిట్ చేస్తున్నా. వదినా వదినా. ఏంటి శామ్? శామ్ అంటే శుక్రవారం కదా, నువ్వు గుడికి? ఉమా వెళ్ళలేదు శామ్, నేను వెళ్తే సిరి ఒక్కటే ఉంటుంది కదా అందుకే. శామ్ నేనున్నా కదా వదిన, నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి. వద్దులే శామ్, నా పాప గురించి నేను చూసుకుంటేనే బాగుంటుంది. శామ్ అంటే ఈవిడ నాకు పిల్లలు లేరని, పిల్లల్ని నేను చూసుకోలేనని చెప్తుందా ఇండైరెక్ట్గా? చెప్తా నీ సంగతి. అయినా నువ్వు అక్కడికి వెళ్తేనే కదా నీకు అసలు విషయాలు తెలిసేది. ఏం చేయాలి, ఎలా పంపాలి? అబ్బా వదిన, సిరిని నేను చూసుకుంటాలే, నువ్వు వెళ్ళు. వద్దులే నేను చూసుకోగలను. శామ్ అంటే వదిన నువ్వు ప్రతి శుక్రవారం వెళ్తూ ఉంటావు కదా, అది కాక రాఖీ ఇప్పుడే బిజినెస్లో ఎంటర్ అయ్యాడు, గుడికెళ్ళి మొక్కుకుంటే బాగుంటుంది. నాకేమో వెళ్ళాలని లేదు, అందుకే నువ్వన్నా వెళ్తావని వెళ్తున్నాము. ఇదిగో సిరిని రెడీ చేసి నాతో పాటే తీసుకెళ్తున్నా. శామ్ అబ్బా మధ్యలో ఈ పిల్ల రాక్షసి ఎందుకు? అంటే ఆ పిల్ల ఉంటే మేల్లే, వచ్చాక అడిగితే చెప్తుంది కదా నాకు ఏం జరిగిందో అక్కడ. ప్రియ ఎక్కడికి మహి ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? మహి అంటే అది ఉమ దగ్గరికని చెప్పకూడదు, అంటే శుక్రవారము అని గుడికి వెళ్తున్నా. ప్రియ అవునా, ముందు చెప్పుంటే వచ్చేదాన్ని కదా. మహి మళ్ళీ మరో రోజు వెళ్దాంలే, నేను వెళ్తున్నా. ప్రియ మహి ఏంటి మహిలో ఏదో చేంజ్ కనిపిస్తుంది, ముఖంలో తెలియని సంతోషం కనిపిస్తుంది. ఉమ గురించి తెలుసుంటుందా? ఉమను కలవడానికే వెళ్తున్నాడా? ఎలా కనుక్కోవాలి నేను? చూద్దాం, మహి వస్తాడుగా, తన్నే అడిగి తెలుసుకుంటా.